హాయ్ అండి అందరికీను. ఈరోజు రాంపురం గ్రామం వాళ్ళు టూరు బస్సు వేయడం జరిగింది, కాశీ యాత్ర అని. ఆ యాత్రలో ఇప్పుడు మనకి అయోధ్య గుడి ఓపెనింగ్ అయింది. ఆ స్వామిని దర్శనం జరుగుతూ ఉన్నాయి. అందరూ భక్తులు చాలామంది దర్శనం జరుపుకోవడం జరుగుతుంది. ఈ బస్సు వాళ్ళు కానీ కాశీ యాత్రలో భాగంగా అయోధ్యకు కానీ పోవడానికి జరుగుతుంది. ఎవరైనా కానీ అయోధ్య స్వామిని కానీ కాశీ కానీ స్వామిని దర్శించుకోవాలనుకునే వాళ్ళు ముఖ్యంగా ఎక్కువ మన హిందువులు ప్రతి ఒక్కరూ కాశీ అంటేనే చాలా విశిష్టమైనది. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా దర్శించాలనేది కాశీ యాత్ర. కాశీ శివలింగాన్ని ఒక్కసారైనా దర్శించాలనే టూర్ అది. దేవాలయం కాశీలో ఉన్న శివలింగాన్ని దర్శించడం. అలాగే ఇప్పుడు కొత్తగా గుడి కట్టి స్వామి అయోధ్యలో రామ మందిరాన్ని ఓపెనింగ్ చేశారు. ఆ స్వామిని కానీ మనం దర్శించుకోవచ్చు. ఎవరైనా కానీ పోవాలనుకునే వాళ్ళు ఆ టూర్ బస్సు రాంపురం గ్రామం వాళ్ళు పెట్టారు. డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబరు అంతా డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బస్సులో పొద్దున్నే టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం సాయంకాలం భోజనం ఏర్పాట్లుగా ఉంటాయి. మీరు ఎక్కడ బస్సు నిలబడితే అక్కడ మీకు మీరు ఫ్రెష్ అప్ అయ్యే లోపున వాళ్ళు టిఫిన్ చేసి పెడతారు. మధ్యాహ్నం మీరు దర్శనం చేసుకొని వచ్చే లోపున మీకు కానీ భోజనం రెడీ చేసి పెట్టేసి ఉంటారు. మీరు ఆ బస్సు దగ్గర తినవచ్చు. అలాగే రూముల దగ్గరికి తీసుకెళ్ళేప్పుడు కానీ, మీరు రూములో ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినప్పుడు కానీ ఆ భోజనం కానీ పండుకునే అనుకూలంగా కానీ అన్ని విధాలుగా వాళ్ళు తీసుకెళ్ళి అన్ని గుళ్ళని వాళ్ళు పెట్టిన ఫామ్లెట్లో స్వామి టెంపుల్స్ అన్నీ మీకు చూపించుకుంటూ తీసుకెళ్తారు. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టడం జరుగుతుంది డిస్క్రిప్షన్లోను. మీరు వాళ్ళకి ఫోన్ చేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఈ టూర్ కంపల్సరీగా ప్రతి ఒక్కరూ పోవాల్సిన టూర్ అండి. ఎందుకంటే మనం ఎప్పటికైనా ఒక్కసారైనా శివుణ్ణి దర్శించాలని కాశీలో కాశీలో శివలింగాన్ని ఒక్కసారైనా దర్శించాలని ప్రతి ఒక్క హిందువుకి ఉంటుంది. అలాగే మన ప్రతి ఒక్క హిందువులకి రామ మందిరం దర్శించాలనే ఉంటుంది. ఈ రెండు గుళ్ళు మనకు ముఖ్యమైనటివి. ఈ రెండు గుళ్ళు ఈ యాత్రలో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ బస్సుని ముందుగా ఫోన్ చేసి బుక్ చేసుకోండి. సీట్లు వైజ్గా బుకింగ్ అనేది ఉంటుందంట. ఫస్ట్ సీటు, రెండో సీటు అనే సీట్ల వైజ్గా బుకింగ్ చేసుకోవచ్చు. మీరు ఎంత ముందుకు కావాలనుకునే వాళ్ళు త్వరగా వాళ్ళకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ బుక్ చేసుకోండి. ముఖ్యమైన గమనిక, ఎవరైనా కానీ అకస్మాత్తుగా అడ్వాన్స్ కట్టి రాలేకపోతే వెనక్కి ఇవ్వడం జరిగింది. వెనక్కి ఇవ్వరంట, ముందుగానే చెప్తున్నాను. అడ్వాన్స్ కంపల్సరీగా మేము వెళ్తాము అనేవాళ్ళు అడ్వాన్స్ కట్టండి. కట్టి ఆ యాత్రని జయప్రదంగా సక్సెస్ చేసుకోండి. మంచి అందరికీ పుణ్యం వస్తుంది. అన్ని పెద్ద పెద్ద దేవస్థానాలు షిరిడి కానీ చాలా ఉన్నాయి దేవస్థానాలు, మంచి మంచివన్నీ. మీరందరూ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరికీ తెలపాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. లైవ్ పెట్టాను. ప్రతి ఒక్కరూ స్వామి మందిరాన్ని, మన అయోధ్యలో రామ మందిరాన్ని ప్రతి ఒక్కరూ దర్శించాలండి. మన హిందువులు ఎంతోమంది పోరాటం చేసి నిలబెట్టిండేదంటే మన అయోధ్యలో రామ మందిరము. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా దర్శించాలనేది రామ మందిరాన్ని. ప్రతి ఒక్కరూ మన హక్కు మన రామ మందిరము. ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించండి. అలాంటి అవకాశం మనం సొంతంగా పోవాలంటే చాలా ఇబ్బందులు పడతాము. అన్ని రోజులు మనము ట్రావెల్ చేసుకుంటూ పోలేము. ఇలాంటి బస్సు సౌకర్యం ట్రావెల్స్ వాళ్ళు పెట్టడం జరిగింది, బస్సు పెట్టడం జరిగింది. అందరూ సహకరించి డబ్బులు వాళ్ళు చెప్తారు, ఫామ్లెట్లో కానీ ఉంటుంది. నేను ప్రైజ్ మనీ చెప్పడం లేదు, ఎందుకంటే మీరు వాళ్ళతో ఫోన్ చేసి మీకు వాళ్ళకి కుదిరితే తక్కువ రేటుకి రావచ్చు, ఎక్కువ రేటుకి రావచ్చు. అలాంటివి మీరు ఫోన్లు చేసి మాట్లాడుకోండి.
అందుకని నేను రేట్ అయితే చెప్పడం లేదు. మీరు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్, ఎప్పుడు బయలుదేరుతుంది, ఏం కథ అనేది. మీరు ఎవరైనా ముందుగా పోయేవాళ్ళనుకుండేది ముందుగా అడ్వాన్స్ చేయండి. ఎందుకంటే సీట్ల ప్రకారం కాబట్టి మీకు ముందు ఫ్రంట్ సీట్లన్నీ త్వరగా ఎవరు బుకింగ్ అయిపోతాయి. దానికోసానికి వాళ్ళు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకండి. ప్రతి ఒక్కరూ స్వామి మందిరాన్ని ప్రతి ఒక్కరూ దర్శించాలి. అయోధ్య, కాశీ, మన హిందువులు ఈ రెండు టెంపుల్స్ని దర్శించాల్సిందే. అయోధ్య, కాశీ. శాస్త్రస్తు అక్కడ శివుడే ఉండాడని ప్రజల నమ్మకం. ఒక్కసారి చూస్తే చాలు అని మన పెద్దలు అప్పటి నుండి కానీ కాశీయాత్ర, కొంతమంది పెన్నెంలో కానీ కాశీయాత్ర పోతున్నామని కొన్ని వాళ్ళు సన్నివేశాలు కొన్ని పెన్నెంలో జరుగుతాయి. అలాంటి చాలా మంచి అవకాశం ప్రతి ఒక్కరూను. అప్పుడు ఎవరో పోతాంటారంటే కాశీకి ఉన్నోళ్ళు నేను. ఇలాంటిది ఇప్పుడు ఇలాంటి ట్రావెల్స్ వచ్చి చాలా తేలిగ్గా ఒక పల్లెటూరులో ఏమీ తెలియని వాళ్ళు కానీ డబ్బులు బస్సులకి కట్టి అందరితో పాటు అన్ని దేవస్థానాలు చూడడం జరుగుతుంది, సముద్రాలు చూడడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి అవకాశాలు సద్వినియోగం చేసుకుంటున్నారు అందరూను. ఇలాంటి అవకాశాలు మనకి అందరికీ ఉండడం చాలా, ఇలాంటి మంచి మంచి ఇలాంటి ట్రావెల్స్ వాళ్ళు పెట్టడం జరిగి ఒక పల్లెటూరు ఏమీ తెలియకపోయినా వాళ్ళ గ్రామం వాళ్ళు కానీ ఆ సిటీలు కొంతమంది అయితే బస్సు సీటుల టూరిస్ట్ సీట్లని ఆ డబ్బులు పోగేసుకొని బస్సులు మాట్లాడుకొని కొంతమంది పోవడం జరుగుతుంది. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇలాంటి వాళ్ళు ట్రావెల్స్ అనేవాళ్ళు డైరెక్ట్గా ఆ ఫామ్లెట్ కొట్టించి ఇట్లా అందరికీ పబ్లిసిటీ చేసుకొని బస్సు కొట్టుకొని తోలుకొని పోతున్నారు. అలాంటి చాలా మంచి అవకాశాలన్నీ మన దేవస్థానాలు తిరిగినట్లల్లా చాలా పుణ్యం వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ వాళ్ళని డీటెయిల్స్ ఇస్తాను. ఎవరైనా సంప్రదించే వాళ్ళు ఉంటే, పోవాలనుకునే వాళ్ళు సంప్రదించండి. సంప్రదించి డీటెయిల్స్ తెలుసుకోండి. Bye friends. ఏమైనా డౌట్లు ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి మీరు కనుక్కోవాల్సిగా కోరుతున్నాను. వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పటికి వెళ్తారు, మేము ఎంత అడ్వాన్స్ కట్టాలి, టోటల్ అమౌంట్ ఎంత అనే డీటెయిల్స్ అంతా తెలుసుకోండి. ఇలాంటి అవకాశాన్ని మీరు వదులుకోకండి. స్వామి మందిరాన్ని కంపల్సరీగా ప్రతి ఒక్కరూ దర్శించండి. మన హిందువులు దేవుళ్ళు చాలా ఉన్నాయి. ఇవన్నిటిని తిప్పుకుంటూ చూసుకుంటూ వెళ్తారు. అన్ని స్వాముల్ని దర్శనం చేయడం చేస్తుంది. ఏమేమి టూర్లు అనేది వాళ్ళకి మీరు వాళ్ళు ఫోన్ చేస్తే మీ వాట్సాప్ నెంబర్కి వాళ్ళు ఫార్ములేట్ పంపించడం కానీ జరుగుతుంది. వాళ్ళకి ఫోన్ చేయండి. Bye friends. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలాంటి వాళ్ళ కోసానికి నేను ఇంత చేయడం జరుగుతుంది కృషి. మీ అందరికీ ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ప్లీజ్ ఆ వీడియో చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా నేను ఇంకా ఎదగాలి, చాలా ముందుకు వెళ్ళాలని మీ అందరూ దీవించండి. ప్లీజ్ మీ దీవెనలు నాకు లైక్ రూపంలో చూపిస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు దీవించినట్ల నమ్మకం. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.